అందరికీ నమస్తే అన్నలు. మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. అయితే మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను పుట్టి పెరిగింది మీ భద్రాద్రి కొత్తగూడెంలోనే. అయితే నాకు ఇప్పుడు 48 సంవత్సరాలు. ఈ 48 సంవత్సరాల నుంచి అన్నీ ఉన్న అన్ని నోట్ల శని ఉన్నట్టుగా ఇక్కడ ప్రతి ఒక్కడు రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళు వస్తున్నారు, గెలుస్తున్నారు తప్ప గెలుస్తున్నారు. ఒక్కొక్కరు ఒకరు 3 సార్లు 4 సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఒకరు 2 సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఒకరు ఒక్కసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అనేక మంది ఇక్కడ గెలవడం జరుగుతుంది, ఏది అనేక పార్టీల ద్వారాగా. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు? ఈ రాజకీయ నాయకులలో వాళ్ళకున్న వాళ్ళకి చిత్తశుద్ధి లేక, తర్వాత వాళ్ళు ఈ ఊరిని డెవలప్ చేయాలనే ఆలోచన వాళ్ళకి రాక ఈ వెనుకబడిపోయినట్టుగా భద్రాద్రి కొత్తగూడెం ఉంటుంది. అయితే ఇక్కడ సింగరేణి ఉంటుంది, సింగరేణి బొగ్గు ఉంటుంది, అనేక దేశాలలో రవాణా అవుతూ ఉంటుంది. ఇక్కడ మన కేటీపీఎస్ ఉంటుంది, నవభారత్ ఉంటుంది, స్పాంజరీ ఉంటుంది, తర్వాత అనేక పరిశ్రమలు ఉన్నాయి ఈ ఊర్లో. అనేక రకాలుగా మనం అభివృద్ధి చెందాల్సిన అవసరము, ఈ అవసరం తగ్గ వనరులు ఇక్కడ ఉంటాయి. కానీ ఈ అధికారుల నిర్లక్ష్యము, ఈ రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల ఈ కొత్తగూడెం అనేది ఇప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉన్నట్టుగానే ఉంటుంది. ఇది అభివృద్ధి చెందట్లేదు. ఇక్కడ సకల సంపదన ఉన్నది, ఇక్కడ లేనిదంటూ ఏది లేదు. అనేక రకాలుగా డెవలప్కి అవకాశం ఉన్నా కూడా ఈ కొత్తగూడాన్ని ఎట్లా ఉన్నదా కొత్తగూడాన్ని అట్నే ఉంచే ప్రయత్నాలు మాత్రం రాజకీయ నాయకులు ఇక్కడ అధికారులు చేస్తూ ఉంటారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మనకి ఇక్కడ సకల సంపద ఉన్నది ఇక్కడ. అయితే ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులలో కూడా కొన్ని ప్రాజెక్టులు, అనేక ప్రాజెక్టులు, ఎందుకంటే ఇక్కడ బైపాస్ రోడ్లు 3-4 ఏర్పడ్డాయి. ఆ బైపాస్ రోడ్లకి ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే చూసిన, ఆ 10 ఏళ్ల క్రితం నుండి ఆ బైపాసులు ఎట్లున్నాయి అట్లనే దాన్ని డెవలప్ చేయాలి అంటే ఆ రోడ్లు వేసే క్రమంలో వీళ్ళ నిర్లక్ష్యమో లేకపోతే మరి వీళ్ళ చొరవ చూపకనో మరి కొద్దిగా ఆలస్యం అవుతుంది. మరి ఎందుకు అవుతుంది ఆలస్యం, ఎందుకు అవుతుంది? ఇక్కడ దరిదాపు 10 ఏళ్ల క్రితంలో శాంక్షన్ అయిన ప్రాజెక్టులు, ఎందుకంటే విమానాశ్రయం పడాలని చెప్పి 10 ఏళ్ల క్రితమే, అంతకుముందు ఒక 5 ఏళ్ల క్రితమే, 5-6 ఏళ్ల క్రితమే అధికారంలో ఉన్న అప్పుడు ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది, ఇక్కడ ఎయిర్పోర్టు అవసరం అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అయితే కేంద్రం నుంచి కూడా ఈ రామ్మోహన్ నాయుడు కూడా, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా దీనికి కొత్తగూడెంలో మీరు ఏర్పాటు చేసుకోండి, నేను శాంక్షన్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా చెప్తుంది. అయితే మరి ఇక్కడ అధికారులు ఎందుకు ఇట్లా తాత్సారం చేస్తున్నారు?
ఇక్కడ నేను ఇట్లా చాలామంది కూడా ఇక ఎయిర్పోర్ట్ వస్తుంది, విమానాలు చూస్తాంలే అని చెప్పి అనుకుంటూ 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 చచ్చిపోతూనే ఉన్నారు. ఇక్కడ బైపాస్ రోడ్లు అయ్యి ఏ వాహనాలు కూడా యాక్సిడెంట్ కాకుండా మరి వాహనాలు పోతాయి అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉంటారు. కానీ వాళ్ళు చూస్తూ ఉంటున్నారు కానీ తప్ప ఈ కళ్ళ ముందు కనబడట్లేదు. దీనివల్ల ఏంటంటే ఈ డెవలపింగ్ అనేది ఖచ్చితంగా రోడ్లు ఉంటే అవుతుందని చెప్పేసి నా నమ్మకం. 4 line, fifth line, sixth line ఇలా రోడ్లు వేసుకుంటూ పోతేనే ఆ రోడ్లు వేసుకుంటే రవాణా బాగుంటుంది, ఇక్కడ ఊరు డెవలప్ అవుతుంది. తర్వాత ఇక్కడ సకల సదుపాయాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ ఊరు డెవలప్ అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. అయితే మన ఊరిలో ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజలు ఏమని కోరుకుంటారంటే ఈ మా ఊరు డెవలప్ కావాలని చెప్పేసి, అభివృద్ధి చెందాలని చెప్పేసి ఎంతోగానో ఆకాంక్షిస్తున్నారు. అయితే దయచేసి ఈ రాజకీయ నాయకులు, అధికారులు నిర్లక్ష్యం వీడి తక్షణమే ఏదైతే ఈ ఈ ఈ రోడ్లు కానీ, విమానాశ్రయం కానీ, తర్వాత ఇక్కడ ఉన్న పరిసరాలను కొద్దిగా అభివృద్ధి చేసే విధంగా మీరు ముందుకు చొరవ చూపాలని చెప్పేసి కోరుకుంటూ ఏబీ YouTube channel మీ భూపతి ఆశన్న. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.